నమస్తే, నేటి Leader media కి స్వాగతం. కొత్తకోట పట్టణంలోని శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గత పదకొండు రోజులుగా దేవి శరన్నవరాత్రులను అంగరంగ వైభవంగా ప్రతిరోజు ఒక అలంకారంతో, అదేవిధంగా ప్రతిరోజు ఒక ప్రత్యేక పూజా కార్యక్రమం, ఒక ప్రత్యేక నైవేద్యం సమర్పించి అమ్మవారికి ఘనంగా నవరాత్రులు ఏర్పాటు చేసి విజయదశమి మరుసటి రోజు వసంతోత్సవం నిర్వహించారు. వసంతోత్సవం సందర్భంగా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంపై కొత్తకోట పట్టణం పురవీధుల గుండా మేళతాళాలు, బాజా భజంత్రీలు, బాణాసంచా కాలుస్తూ సాంప్రదాయ నృత్యాలతో మరియు బతుకమ్మ ఆడుతూ శోభయాత్రగా పట్టణంలో రథోత్సవ నిర్వహణతో అమ్మవారి నవరాత్రులు ముగించాయి. వసంతోత్సవంలో ప్రత్యేక ఆకర్షణగా వీరనాట్యం. కర్ణాటక రాష్ట్రానికి చెందిన ప్రత్యేక కళాకారుడు వసంతోత్సవంలో భాగంగా వీరనాట్యం ప్రదర్శించారు. వీరనాట్యం అనగా ఇది ఒక రకమైన ప్రత్యేక నృత్య రూపం. ఇందులో నాట్యం చేసేవారు ఖడ్గాలను, వీరడోలు ధరించి నిప్పులు చెరిగే మంటల నడుమ ఇనుప చొవ్వలు, చూలాలతో నిమ్మకాయలు, కొబ్బరికాయలను చిదిమేస్తూ నృత్యం చేస్తారు. అందులో భాగంగా పెద్ద పెద్ద ఇనుప చువ్వలను నోటి దవడల నుండి అటు ఇటు వైపుకు పొడుచుకోవడం, నాలుకపై పెదవులపై ఇనుప చువ్వలతో పొడుచుకొని చేసే వీరభద్ర నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు భీమా చంద్రకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించగా పట్టణ ప్రముఖులు ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు భీమా ప్రభాకర్, శ్రీనివాసులు, నాగరాజు, శంకర్, వై సత్యం, విజయ్ మరియు మహిళా పట్టణ అధ్యక్షురాలు జయలక్ష్మి, రాధిక, భారతి, జ్యోతి, అనిత, స్వర్ణలత, మంజుక, శైలజ తదితరులు పాల్గొన్నారు.